నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా S P D.ఉదయ్ కుమార్ రెడ్డి I P S మాట్లాడుతూ, మెదక్ నుండి పోలీస్ శాఖకు ఎంపికైన నూట నలభై తొమ్మిది మంది, ఇందులో యాభై రెండు మంది సివిల్ కానిస్టేబుళ్లు, ఇరవై ఆరు మంది సివిల్ మహిళా కానిస్టేబుళ్లు, యాభై ఆరు మంది సాయుధ దళ కానిస్టేబుళ్లు, పదిహేను మంది సాయుధ దళ మహిళా కానిస్టేబుళ్లు వివిధ పోలీస్ శిక్షణ కేంద్రాలకు శిక్షణకు వెళ్లి తొమ్మిది నెలల కఠినమైన పోలీస్ శిక్షణ పూర్తి చేసుకుని శుక్రవారం జిల్లాకు రావడం జరిగిందని అన్నారు. సమాజానికి అత్యున్నతమైన సేవలు అందించే అవకాశం ఉన్న పోలీస్ శాఖలో చేరి శిక్షణ పూర్తి చేసుకున్న కానిస్టేబుళ్లు ఈ రోజు నుండి పోలీస్ శాఖలో పూర్తి బాధ్యతలు నిర్వహించేందుకు నియమించబడ్డారని అన్నారు. అప్పగించిన బాధ్యతలు సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ప్రధానంగా ప్రజల రక్షణ మన బాధ్యత అని, వారి హక్కులను, ఆత్మగౌరవం భంగం కలగకుండా ప్రజలతో మంచి నడవడికను అలవాటు చేసుకోవాలన్నారు. ముఖ్యంగా పోలీస్ ఉద్యోగంలో క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యమనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలన్నారు. నిత్యం పని వత్తిడి, ప్రతికూల పరిస్థితులలో బాధ్యతలు నిర్వహించాల్సి ఉంటుంది కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఫిట్నెస్ చాలా ముఖ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు S P అడ్మిన్ ఎస్ మహేందర్, సాయుధ దళ D S P Ranganayak, A O Shrimati Mani, superintendent Valiya Nayak, R I Shailender, Altaf, ఆర్ఎస్ఐలు నరేష్, మహిపాల్, ministerial సిబ్బంది పాల్గొన్నారు.
ఏదైనా కూడా మనం ముందుండి ఎక్కడ కూడా మనం వెనక్కిపోకుండా ఆ, ముందుండి పనిచేసి మంచి పేరు తీసుకురావాలని మీ అందరు కూడా నేను కోరుతున్నా. ఈరోజు మీ అందరు కూడా ఇప్పుడు మేము అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తాము. అవి తీసుకొని వెళ్ళిపోయి మీరు మళ్ళీ ముప్పై తారీఖు నాడు మార్నింగ్ పది గంటల ఇక్కడికి వస్తే మీ అందరు కూడా డ్యూటీలు ఇవ్వడం జరుగుతుంది.
ముప్పై తారీఖు
సిస్టమేటిక్గా మీ అందరిని చూసి మీ మీ పర్ఫార్మెన్స్, మీ బ్యాక్గ్రౌండ్ అంతా చూసి మీకు ఏ పో- ఎక్కడెక్కడ ఇవ్వాలి.